హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా డ్యూటీ మీద హేమ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. అక్కడికి వచ్చేసి ఇలా టెన్షన్ పడుతూ ఉన్న వాళ్ళ ఆవిడ దగ్గరికి వచ్చేసి ఇలా మాట్లాడతారు. ఏంటమ్మా మళ్ళీ ఫోన్ ఏమైనా వచ్చిందంటే ఫోన్లు చేస్తూనే ఉన్నారు మేడం అని అంటూ చెప్పగానే, సరే అయితే ఇప్పుడు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడు, మేము ఉన్నామని ఇక్కడే ఉన్నామని చెప్పొద్దు, అస్సలు తెలియకూడదు, అసలు మేము ఉన్నామని తెలిస్తే మళ్ళీ మీ ఆయన ప్రాణాలకి ప్రమాదం, కాబట్టి మీరు అలా నా గురించి చెప్పకూడదు అని అంటూ చెప్పేసింది. నా గురించి చెప్పకుండా ఇంకా మీ ఆయనతో మాట్లాడటానికి ట్రై చేయి, ఫస్ట్ వాళ్ళు ఏమంటారో నువ్వు మాట్లాడు, భయపడకుండా జాగ్రత్తగా మాట్లాడు అని అంటూ జగదాత్రి చెప్తుంది. చెప్పేసరికి ఆమె సరే నేను మాట్లాడతాను అనేస్తుంది. ఇక అంతలో ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే సరే అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతుంది. అప్పుడు హే ఏంటమ్మా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని అంటూ ఉంటే, నేను అవతల రూమ్లో ఉన్నాను బాబు, వచ్చేసరికి ఫోన్ కట్ అయిపోయింది అని అంటూ చెప్తుంది. సరే సరే డబ్బులు రెడీ చేసుకున్నావు కదా అని అంటాడు. అలా అనేసరికి రెడీ చేశాను బాబు, మా ఆయన ఎలా ఉన్నాడు అని అడిగితే ఇక్కడ జగదాత్రి కేదార్ ఇద్దరు వాళ్ళ ఫోన్ని ట్యాప్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు అదే సర్చింగ్లో ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ తను మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా మాట్లాడు అని చెప్తూ ఉంటారు. అయితే మా ఆయనని చూపించండి బాబు, ఒకసారి మాట్లాడాలి, మా ఆయనతో మాట్లాడించండి అని అంటే అప్పుడు జగదాత్రి అంటుంది, వీడియో కాల్లో చేయమని చెప్పు అని అంటూ చెప్తుంది. అప్పుడు చూపించండి బాబు, ఒకసారి మా ఆయనని చూస్తాను, నిజంగా మా ఆయన మీ దగ్గర ఉన్నాడో లేదో నాకు కూడా తెలియాలి కదా బాబు, ఇన్ని డబ్బులు ఇస్తున్నాను కదా అని అంటూ ఆమె చెప్తుంది. అలా చెప్పేసరికి సరే సరే మీ ఆయనని చూపిస్తా నాగు అని అంటూ ఇంకా అప్పుడే ఫోన్ తీసుకొని వీడియో కాల్ చేసి ఇంకా అప్పుడే వాళ్ళ ఆయనకి ఇస్తాడు. అప్పుడు ఇలా చెప్తుంది జగదాత్రి, మీ ఆయనకి ఫోన్ మీ ఆయన మాట్లాడేటప్పుడు స్క్రీన్ షాట్స్ తీ సరేనా అని అంటే సరే మేడం అని అంటూ ఆమె చెప్తుంది. అలా చెప్తే ఇంకా అంతలో వాళ్ళ ఆయన ఫోన్లో ఇక ఆయన కొంచెం ఏడ్చినట్టుగా మొహం పెట్టి ఇలా అడుగుతూ ఉంటాడు, ఏమే ఎలా ఉన్నావే అంటే నువ్వు ఎలా ఉన్నావయ్యా అని అంటూ ఏడుస్తూ అడిగితే, నేను ఉన్నానే, డబ్బు రెడీ చేసావా, వీళ్ళు నన్ను చంపేలా ఉన్నారే అని అంటూ ఏడ్చినట్టుగా మొహం పెట్టి అడుగుతూ ఉంటే జగదాత్రి ఇలా సైగ చేస్తూ ఉంటే సరే అని స్క్రీన్ షాట్స్ తీస్తూ ఉంటుంది.
ఆమె
ఇంకా అలా స్క్రీన్ షాట్స్ తీస్తూ ఉంటే ఇక తొందరగా డబ్బు తీసుకురావే, వీళ్ళు నన్ను ఏదో చేసేలాగా ఉన్నారు, డబ్బులు తొందరగా తీసుకురావే అని అంటూ చెప్తే సరే తెస్తానండి, మీ ప్రాణాలు పోనించుకుంటానా అని అంటూ ఉంటే పోలీసులకి ఫోన్ ఏమైనా చేసావా, చెయ్యకు అని అంటూ చెప్తాడు. అలా చెప్పేసరికి సరే నేను ఎవరికీ ఫోన్ చేయలేదు, నేను డబ్బులు తీసుకొని వస్తాను అని అంటే తొందరగా రావే తొందరగా రా అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అప్పుడే జగదాత్రి అలా ఆమె మాట్లాడిన తర్వాత ఇలా ఫోన్ ఇవ్వండి అని అంటే ఇంకా ఆమె ఫోన్ ఇచ్చేస్తుంది. చాలా బాగా మాట్లాడారు, ఇలాగే మాట్లాడండి కంటిన్యూగా అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక ఫోన్ తీసుకొని ఇంకా అతని వాళ్ళ ఆయనవి స్క్రీన్ షాట్స్ చూస్తుంది. చూస్తూ ఇక కేదార్కి చూపిస్తుంది. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే సరే మీరు డబ్బు రెడీ చేసుకున్నారు కదా, పదండి ఆ వాళ్ళు చెప్పిన ప్లేస్కి మనం వెళ్దాం. వెళ్ళాక మీరు మేము ఉన్నామని ఏమాత్రం కూడా వాళ్ళకి తెలియనియకూడదు. తెలిస్తే మీ ఆయన ప్రాణాలకి ప్రమాదం. మేము ఉన్నంత వరకు ఆయనకి ఏం కాదు, అయినా వాళ్ళకు డబ్బులు అవసరం, మీ ఆయన ఏం చేయరు, నువ్వు అలా అని కూడా ఏం భయపడొద్దు అని అంటే సరే అమ్మా మా ఆయన ప్రాణాలు ఉంటే చాలు అని అంటూ ఆమె అంటుంది. అలా అన్నాక సరే ఈ డబ్బులని నువ్వు జాగ్రత్తగా తీసుకొని వాళ్ళు చెప్పిన చోటికి అందరం వెళ్దాం, నువ్వు మాత్రం కేర్ఫుల్గా ఉండాలి సరేనా, మేం చేసే ప్రయత్నం మేం చేస్తాం అని జగదాత్రి అంటే సరే అమ్మా అని అంటూ ఇక ముగ్గురు కలిసి కారులో ఆ చోటికి వచ్చేస్తారు. ఇంకా ఆ ఫ్లాటింగ్ జరిగిన అపార్ట్మెంట్స్ బిల్డింగ్స్ కాలనీ ఓనర్ ఉంటాడు కదా, ఇంకా అతని గురించి అడుగుతుంది జగదాత్రి. మీరు ఇక్కడే ఉండండి అమ్మా, అతను ఎవరో ఏంటో మేము తెలుసుకొని వస్తాము అని అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరు వెళ్తారు. ఇక అప్పుడే అతను ఒక అతని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు కేదార్, ఈ కాలనీకి ప్రెసిడెంట్ ఎవరు అని అడిగితే ఇంకా ఉన్నారు ఒక అతను ఉన్నాడని పేరు చెప్తాడు. అతను ఇప్పుడు ఎక్కడున్నాడంటే ఆ ఇంటి దగ్గర ఉంటారు అని చెప్పేసరికి సరే అని జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి అక్కడికి వెళ్తారు. అప్పుడు అతను అక్కడే ఉంటాడు, వేరే వాళ్ళతో మాట్లాడతాడు. ఇక అప్పుడే అతని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు, బాబు ఇక్కడ సార్ మీరు ఇక్కడ ఉన్నది మీరేనా ఈ కాలనీకి హెడ్ అని అంటే అవును మేడం నేనే, అయినా మీరెవరు అని అంటే మేము పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అని అంటూ జగదాత్రి కేదార్ ఐడి కార్డ్స్ చూపిస్తారు. చూడగానే ఒక్కసారి భయపడి అదేంటి మేమేమైనా తప్పు చేశామా, ఎందుకు ఇలా వచ్చారు అని అంటూ ఉంటే లేదు మీ వల్ల కాదు, కొంచెం మేము ఎంక్వైరీ చేయాల్సి ఉంది అందుకే వచ్చాం అని అంటే చెప్పండి మేడం నేనేం చేయను అని అడుగుతాడు. ఇక అప్పుడే ఇక్కడ ఉన్న కాలనీలలో ఉన్నవన్నీ రెంటెడ్ హౌసేనా లేకపోతే ఓనా అని అడిగితే అందరివి ఓన్ హౌస్లే మేడం, ఒక్కటి మాత్రం రెంటెడ్ హౌస్ ఉంది అని చెప్పేసరికి అవునా అది ఎక్కడ అని అంటే అతను అడ్రస్ చెప్తాడు. సరే అని చెప్పేసి మళ్ళీ అవసరమైతే కాల్ చేస్తామనేసి జగదాత్రి కేదార్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ హౌస్ ఎక్కడుందో వెతుకుదామనేసి మళ్ళీ ఆవిడ దగ్గరికి వచ్చి ఇలా అంటారు, అమ్మ మీరు ఇక్కడే ఉండండి మేము వెళ్ళి వెతికేసి వస్తాం అని అంటూ చెప్తే సరే అని అంటే మళ్ళీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయొద్దు ఇప్పుడు అని అంటే సరే అని చెప్పి ఆమె వాళ్ళు ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేయదు, అక్కడే నిలబడుతుంది. ఇక అప్పుడే జగదాత్రి కేదార్ ఒక ఇంటిని చూసి గోడ దూకపోతారు. ఇక అప్పుడే అక్కడ పక్కన ఒక ఆయన కూర్చొని ఉంటారు. ఆయన ఇలా అంటారు, ఎవరు బాబు మీరు అని అనేసరికి అప్పుడు అతని దగ్గరికి వచ్చి జనాభా లెక్కలు రాసుకోవటానికి వచ్చాం, చెప్పండి మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఏమేం పేర్లు అని అంటే ఇంకా అప్పుడు అతను డీటెయిల్స్ తీసుకున్న తర్వాత జగదాత్రి కేదార్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. అప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, ఇప్పుడు వాళ్ళని ఎలా పట్టుకోవటం ఏంటి అనేసి. ఇంకా ఆ తర్వాత అలా వెళ్ళటం ఛాన్స్ కుదరక ఆవిడ దగ్గరికి మళ్ళీ వస్తారు. అమ్మ ఫోన్ చేశారా మీకు అని అంటే చేస్తూనే ఉన్నారమ్మా అని అంటే ఇప్పుడు లిఫ్ట్ చెయ్యి అని అంటే అప్పుడు సరే అని జగదాత్రి చెప్పగానే ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏ ఎంతసేపు చూడాలి నీకోసం, డబ్బులు తీసుకొని వస్తున్నా అని చెప్పావు, ఇప్పటికీ వచ్చి వెళ్ళిపోవచ్చు, నువ్వు ఇంకా రాలేదేంటి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయవేంటి అని తిడతాడు అతను. ఇక అప్పుడే కేదార్ ఇలా సడన్గా తుమ్ము వచ్చేస్తుంది కేదార్కి. ఇంకా అప్పుడే డబ్బులు తెచ్చావా అని అంటే తెచ్చాను అని ఆమె చెప్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ తుమ్ముతాడు. తుమ్మేసరికి ఒక్కసారిగా డౌట్ వచ్చేస్తుంది. అప్పుడు ఆమె అయ్యో మీ మాట వినేశారు బాబు అంటే ఇంకా రౌడీలు ఫోన్ కట్ చేసేస్తారు. అరే ఎవరో వచ్చారా పోలీసులేమో, ఈ సిమ్ తీసేరా సిమ్ తీసే అని సిమ్ తీసేస్తారు. ఇంకా ఫోన్ని మార్చేస్తారు. ఇంకా అలా వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. ఇక అప్పుడే సారీ జగదాత్రి అంటే పర్వాలేదులే కేదార్ అని అంటూ అమ్మ పదండి ఇప్పుడు డౌట్ వచ్చేసింది, ఇప్పుడు వాళ్ళు చెప్పినా నమ్మరు, మనం వెళ్ళిపోదాం అని జగదాత్రి అంటుంది. సరే అనేసి ఇంకా అక్కడ నుంచి అలా అలా వెళ్ళిపోతారు వాళ్ళంతా. ఇక ఆ తర్వాత ఇంట్లో కౌశికి అలా సోఫాలో కూర్చొని కాఫీ తెమ్మని పని మనిషి వాళ్ళతో చెప్తూ ఉంటుంది. అలా పిలుస్తూ ఉంటే అప్పుడే సురేష్ కాఫీ తీసుకొచ్చేసి ఇలా మొహం ముందు పెడతాడు. ఇక అక్కడ పెట్టు అని అంటూ కౌశికి అంటుంది. చూసుకోకుండా అలా అనేసరికి ఇక అప్పుడే అలా పెట్టకుండా అలాగే పెడతాడు. ముందే ఫేస్ ముందే పెట్టేసరికి అప్పుడు కౌశికి అక్కడ పెట్టమని చెప్పాను కదా అని అంటుంది మళ్ళీ చూసుకోకుండా. అప్పుడు సురేష్ మాత్రం అలాగే పెట్టి ఉంచడంతో అదేంటి పెట్టమంటే పెట్టదు అనేసి ఇలా చూస్తే సురేష్ ఉంటాడు. సురేష్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే కొంచెం ప్రేమగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది కౌశికి. ఇంకా అప్పుడు సురేష్ తీసుకో కౌశికి అని అంటే పైనుంచి నిషి వైజయంతి వాళ్ళు చూసి చాలా కోపంగా తిట్టుకుంటూ ఉంటారు. అప్పుడు తీసుకో కౌశికి అంటే కౌశికి ఏమీ వద్దు అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. జగదాత్రి కేదార్ కూడా అక్కడికి వస్తారు. నిషి వాళ్ళకి కోపం వచ్చేస్తుంది. ఇక వైజయంతి కూడా తిట్టుకుంటూ ఉంటుంది. చూసావా అమ్మి, ఆ అబ్బాయి చాలా మంచోడు, అందుకే వీళ్ళని ఒకే దగ్గర ఉండకూడదని చెప్పాను. ఎన్ని చేసినా ఎన్ని అవమానాలు చేసినా అబ్బి మంచోడు కాబట్టి అన్నీ సర్దుకుపోతాడు. ఇప్పుడు ఇలాగే ఉంటే వాళ్ళు కలిసిపోతారు, అందుకే నేను వాళ్ళని ఒకే దగ్గర ఉండొద్దు అని చెప్పాను అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా జగదాత్రి ఇంకా అలా కాఫీ తీసుకోకపోవడంతో జగదాత్రి అక్కడికి వస్తుంది. కౌశికి దగ్గరికి వచ్చి ఏంటి వదిన మా అన్నయ్య కాఫీ ఇస్తే తీసుకోవట్లేదు, ఎందుకు నువ్వు మా అన్నయ్య బుట్టలో పడిపోతానా, ఆయన ప్రేమకి లొంగిపోతానా, ఎందుకు అలా అంత వీక్గా ఉన్నావా వదినా, నువ్వు ఎందుకు కాఫీ తీసుకోవట్లేదు అని అంటూ ఉంటే నేనేం భయపడట్లేదు, నేను అలా ఏం కాదు అని కౌశికి అంటుంది. అప్పుడే కేదార్ అంటాడు, మా అక్క అలా ఏం కాదు, మా అక్క చాలా స్ట్రాంగ్, అయినా ఎవరనుకుంటున్నారు, వజ్రపాటి వారసురాలు, తనని గురించి అలా మాట్లాడతావేంటి అని కేదార్ కౌశికి సపోర్ట్ చేస్తే దాత్రి ఏమో సురేష్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. మరి అయితే కాఫీ తీసుకోవటానికి భయం ఏంటి మీ అక్కకి అని అంటూ జగదాత్రి అంటుంది. తీసుకుంటుంది, మా అక్కకేంటి భయం, మా అక్క ధైర్యవంతురాలు, తీసుకుంటుంది, అలా ఏం కాదు అని కేదార్ అంటాడు. అక్క తీసుకోవాలక్క, లేదంటే చూడు అని అంటే తీసుకోమని చూస్తాను అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అంటూ ఉంటే అలాగే చూస్తూ ఉంటుంది కౌశికి. ఇప్పుడు నేనేమీ భయపడట్లేదు అని అంటూ ఆ కాఫీ తీసుకుంటుంది. తీసుకొని ఇలా తాగుతుంది. తాగేసరికి ఇంకా ఒక్కసారిగా సురేష్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. తాగిన టేస్ట్ చూసి కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తనకి పాత రోజులు గుర్తొచ్చేసి హ్యాపీగా ఇలా సురేష్ వైపు చూసి మళ్ళీ ఆగిపోతుంది. ఇంకా అలా తాగుతూ ఉంటే కేదార్ అంటాడు, అక్క ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే అసలు టేస్ట్ లేనట్టుగా అనిపిస్తుంది, దాంట్లో షుగర్ ఏమైనా తక్కువైందేమో అని కేదార్ అంటాడు. ఒక్కసారిగా సురేష్ కౌశికి తాగుతున్న కాఫీని తీసుకొని ఇలా తను తాగేస్తాడు. తాగుతూ ఉంటే ఒక్కసారి కౌశికి లోపల ఒకలాంటి ఫీలింగ్ వచ్చి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కంగారుగా అలా చూస్తూ ఉంటుంది. దాత్రి అది గమనించేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నారనుకుని అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది జగదాత్రి కూడా. ఇక అప్పుడే సురేష్ తాగుతూ ఉండటంతో ఏంటన్నయ్య అప్పుడే కాఫీ పంచుకుంటున్నారా అని అంటూ ఉంటుంది. చూసారా మీరిద్దరికి ఎంత ప్రేమ ఉందో, ఒకరు అంటే ఒకరికి అంత ప్రేమ ఉంది. ఒక కాఫీయే మిమ్మల్ని ఇంత తొందరగా ఇంత దగ్గరగా చేసింది అంటే మీరు రోజు కలిసి ఉంటే జీవితాంతం కలిసి ఉంటారు మీరు అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక అలా మీరిద్దరూ సంతోషంగా ఉండాలనేదే మా కోరిక, ఇలాగే కలిసి ఉండాలి అని మాట్లాడితే ఇక తనకి కోపం వచ్చేసి సీరియస్గా ఇలా అంటుంది, లేదు నేను అలా ఏం కాదు, నేను అంత వీక్ ఏం లేదు, నేను కలిసి ఉండాలని ఏమీ అనుకోవట్లేదు అన్నని గట్టిగా మాట్లాడేసి నేను ఆఫీస్కి వెళ్తున్నాను అనేసి కౌశికి లేచి వెళ్ళిపోతుంది. ఇక సురేష్ కొంచెం బాధపడతాడు. ఇక అప్పుడే వైజయంతి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కౌశికి లేచి అలా వెళ్ళిపోవటంతో. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరినీ కలపాలని జేడి కేడి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు.